Challenge? We not.
Praise the Lord. ఈ లోకంలో యవనస్తులు చాలామంది కూడా వాళ్ళ యొక్క ఆశలనుసారంగా, ఇష్టానుసారంగా చాలామంది జీవిస్తూ ఉన్నారు బయట. కానీ దేవునికి ఇష్టానుసారంగా యవనస్తులు జీవిస్తే వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే లోకానుసారంగా జీవిస్తే వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుంది, ఈ స్కిట్ ద్వారా మేము ప్రదర్శిస్తున్నాం.
Hello hello,
ఈ స్కిట్లో నా పాత్ర, నేను ఒక పాస్టర్ని.
ట్రింగ్ ట్రింగ్.
హలో ఎబినేజర్, ఎలా ఉన్నావు నాన్న?
హలో, బాగున్నాను పాస్టర్ గారు అండి.
నేను అటువైపుగా వస్తున్నాను, నేను నిన్ను కలవాలనుకుంటున్నాను, మనం మాట్లాడుకుందాం.
సరే పాస్టర్ గారు. అండ్ పాస్టర్ గారు, ఒక చిన్న మీ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను.
ఓకే నాన్న, చెప్పండి.
ఈ హాస్టల్లో నన్ను చేర్చారు అంటే దేవుడు దానికి ఒక పర్పస్ ఉంటుంది. అండ్ ఈరోజు సెలవు దినం కాబట్టి నేను ఇప్పటిదాకా ప్రార్థన చేసుకున్నాను, బైబిల్ చదువుకున్నాను. అండ్ మా స్నేహితులు ఉన్నారన్న, వాళ్ళందరూ కూడా లోకపరమైన విషయాల్లో కొన్ని విషయాల్లో చాలా బందీలై ఉన్నారు. ఆత్మను రక్షించడం నా బాధ్యత కాబట్టి అన్న, వారితో కూడా మీరు అవకాశం ఉంటే ఒకసారి మాట్లాడండి అన్న.
తప్పకుండా నాన్న, మనం కలుద్దాం. నేను వస్తున్నాను.
సరే అన్న.
హలో బంగారం, ఏం చేస్తున్నావు?
హలో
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 హలో, ఏం చేస్తున్నావు బంగారం?
హలో, ఏం చేయట్లేదు.
ఇగో ఇవాళ హాలిడే వచ్చింది, బయటికి వెళ్దామా?
నేను రాను రాను.
రావా? ఎందుకు?
నువ్వు బయటికి తీసుకెళ్తే చికెన్ ఇప్పించావు, బర్గర్స్ ఇప్పించావు, చాక్లెట్స్ ఇప్పించావు, సో నేను రాను.
అరే అన్నీ ఇప్పిస్తా బంగారం, రా బంగారం నువ్వు ఫస్ట్.
లేదు లేదు, నేను రాను. ఈరోజు పండగ కదా, నేను ఎంజాయ్ చేస్తాను నా ఫ్రెండ్స్ తోటి.
నువ్వు వస్తే ఇప్పుడు బైక్ మీద షికారుకి వెళ్దాం అనుకుంటున్నా, వస్తావా రాదా? ఏదో ఒకటి చెప్పు నాకు ఫస్ట్.
వావ్, షికారా? సరే సరే, నేను వస్తాను. అయితే నాకు బర్గర్ అవన్నీ ఇప్పిస్తావా మరి?
ఇప్పిస్తా ఇప్పిస్తా, రా నువ్వు ఫస్ట్ రా.
ఓకే, వెరీ thank you. నేను రెడీ అయి ఉంటాను, త్వరగా రా బంగారం.
Okay okay okay.
Hello
Hello hello.
Raju, ఈరోజు అంటే మన పాస్టర్ గారు ఉన్నారు కదా, అంటే నువ్వు నాతో పాటు చర్చికి వస్తావు కాబట్టి నీకు ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను.
ఆ, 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 చెప్పు.
ఎందుకంటే మన పాస్టర్ గారు ఈరోజు ఇటు సైడ్ వద్దాం అనుకుంటున్నాడు. అదే మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా కొంతమంది, వారు కొన్ని విషయాల్లో బందీలై ఉన్నారు కాబట్టి మన పాస్టర్ గారు వచ్చినప్పుడు వాళ్ళతో మనం మాట్లాడించి వాళ్ళని దేవుడి విషయంలో కొంచెం ఇచ్చేద్దాం అనుకుంటున్నాం.
ఆ,
అంటే దేవుడి విషయాలు వాళ్ళకి చెప్తే వాళ్ళు కొంచెం మారుతారేమో అనేసి చిన్న ఆశ. సో మన ఫ్రెండ్స్ని అంతా తీసుకుని వద్దాం, ఒకసారి పలకరిద్దామా?
ఆ, తప్పకుండా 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 చెప్పు.
సరే
నేను వాళ్ళందరినీ సెట్ చేసి వస్తాం, నువ్వు వెళ్ళిపో.
సరే రాజు, నేను వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటాను అంతలోకి.
Okay okay okay.
Hello hello, yeah Suresh,
Hello Ramesh, ఏం చేస్తున్నా అంటే ఏం చెప్పానురా నేను.
ఏం చేస్తున్నావు సురేష్?
ఇక్కడ ఈరోజు పండగ కదా, ఏం దావత్ ఏం లేదా?
అవురా, నేను దానికోసమే వెయిట్ చేస్తున్నా. మస్తు హాలిడే దొరికిర్రు, ఎట్లా ఎంజాయ్ చేయాలి, ఏం చేయాలని చూస్తున్నా. ఆ? వస్తావా మళ్ళా?
అరే నేను వచ్చానంటే నాకు నేను వస్తాను రా, వస్తే మటుకు నాకు అది కావాలి మరి, అది కంపల్సరీ.
వస్తావా మళ్ళా? అరే నువ్వేం అడిగినా ఇప్పిస్తా, పైసలు నేనే పెట్టుకుంటారా, నువ్వు వచ్చేసేయి. నువ్వు ఎంత తొందరగా వస్తావు అంటే ఫ్లైట్ కంటే ఫాస్ట్గా వచ్చేయాలి నా దగ్గరికి, అట్లయితేనే నీకు ఇప్పిస్తా ఏదంటే అది.
అరే మామ నువ్వు అది చెప్పావు అంటే నేను ఇమీడియట్ 2 నిమిషాల్లో ఉంటాను రా అక్కడ.
అరే జల్దీ వచ్చేసేయి, నైట్ అంతా మనం ధూమ్ ధామ్ చేద్దాం, వచ్చేసేయి జల్దీ.
మరి డిచ్చి ఉందా రా నైట్కి?
నీకేం కావాలంటే అది ఇచ్చేస్తారా, వచ్చేయి.
ఓకే thank you మామ, బాయ్.
హలో నరేష్, ఏం చేస్తున్నావు?
ఏ రాజు, ఏం సంగతులు ఇట్లొచ్చి?
ఏం చేస్తున్నావు? ఏమో వీడియోలు చూస్తున్నట్టున్నావు.
ఏమి ఈ చూడు, మస్తు ఉన్నది మూవీ. ఈ బయట ఆడు ఎగిరేడు కొడుతున్నాడు ఆడు దాంట్లో,
అరే అరే అలా కొత్త సినిమా, హాలీవుడ్ సినిమా ఏదో రిలీజ్ అయినట్టుంది కదా,
అదే చూస్తున్నా నేను. రాజు చూస్తావా?
చూద్దాం చూద్దాం.
రామారి వచ్చేసేయ్.
ఏం సినిమా చూస్తున్నావు ఏంది?
అర్రే ఏ చూసిన వాడు ఎట్లా కొడుతుండు, కారు తోటి ఎగిరి అవతల పడ్డాడు వాడు అతలే.
ఆ,
ఏ చూడు ఎట్లా కొడుతుర్రు.
అరే అరే అవును కదా, ఏ మస్తు కొడుతున్నాడు.
అర్రే నిజం కదా, ఎట్లుంది?
అవునవును.
రే రాజు, మన ఫ్రెండ్కి ఇన్వైట్ చేసావా?
అరే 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 అసలు విషయం చెప్పడం మర్చిపోయినా నేను. ఇలా పాస్టర్ గారు వస్తున్నారట మన రూమ్కి, కొంచెము నువ్వు కూడా అందరినీ మన యూత్ని అంతా తీసుకొని.
ఏమి రాజు? ఏం రాజు, ఈరోజు నేను మస్తు దావత్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ వస్తారు నాకు, తెల్లార్లు మాకు మస్తు ధూమ్ధామ్ పార్టీ ఉంది. నువ్వు ఇట్లా ఇప్పుడు సడన్గా ఇట్లా చెప్తే ఎట్లా రాజు?
అదే ఇవాళ. అరే అరే నరేష్ ప్లీజ్ ప్లీజ్, ఇది ఒక్కరోజు నా కోసం ప్లీజ్ ప్లీజ్.
అరే రాజు నాకు కుదరదు, ఇక చెప్తున్నా కదా, మస్తు పండగ ఉంది ఈరోజు, పండగకి మస్తు ఎంజాయ్ చేయాలి, మాకు మస్తు దావత్ ఉంది.
ఎంజాయ్మెంట్ ఎప్పుడైనా చేసుకుంటాం, దేవుళ్ళు ఒక్క కొంతసేపు అన్నా గడిపితే బాగుంటుంది కదా రాజు.
అరే రాజు నువ్వు ఇట్లా చెప్తావు, నువ్వు మందిరం అంటావు, మళ్ళా వచ్చి సినిమాలు అంటావు, ఇట్లా ఉన్నవేంది రాజు? అటు ఇటు కాకుండా తేడాగా ఉన్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లే నీ గురించి అయితే.
అంటే అప్పుడప్పుడు దేవుళ్ళో కూడా గడపాలి కదా అసలు నరేష్, ఎట్లా గణేష్ ఇట్లా చేస్తే.
అరే నువ్వు ఇట్లా బతిలాడుతుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు రాజు.
రాజు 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 మీ ఫ్రెండా? నేను ఒకసారి మాట్లాడొచ్చా?
ఆ, మాట్లాడు.
బ్రదర్ ప్రైజ్లర్ అన్న, సారీ, నేనేమైందంటే మా పాస్టర్ గారు వస్తున్నారు, ఒక 2 minutes మా కోసం మీ సమయం, అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తే.
ప్రజలా ఎవరండి? ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎబినేజర్ అండి, నేను రాజు వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతాను. అంటే మీ రూమ్లోనే ఉంటాను.
ఎబినేజరు. విన్నాను ఎబినేజర్ నీ గురించి, ఈ హాస్టల్లో మంచిగా మందిరంకి వెళ్ళేవాడు అని చెప్పి, చక్కగా నువ్వు ఉంటావు అని చెప్పి నాకు తెలుసు. బట్ నీలాంటి వాడితో నేను ఇంతవరకు కలవలేదు.
అదే ప్లీజ్ బ్రదర్, ఒక 2 minutes, ఎందుకంటే మీరు మాకు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తే ఒక 2 minutes ఇవ్వండి చాలు.
నువ్వు మంచివాడి కాబట్టి, మందిరంకి వెళ్తున్నావు కాబట్టి, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీ మాట ప్రకారంగా వింటాను రాజు. సరే, ఒక్క 5 నిమిషాలు.
Okay, thank you brother, thank you brother.
సరే.
పరిశుద్ధ దేవా తండ్రి, ఇక్కడ అన్నీ కూడా కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు పాస్టర్ గారిని తీసుకురాబోతుండగా తండ్రి, వారందరూ కూడా మీ వాక్యాన్ని విని ఎక్కడ కూడా ఇదవ్వకుండా తండ్రి వారికి వినుబుద్ధి మనసును కలిగించమని కోరుకుంటూ తండ్రి, ఇట్లా కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేస్తుండగా తండ్రి, ఈ లోకంలో ఎంజాయ్ చేద్దాం రా, అది రా, ఈరోజు సెలవని ఇది చేస్తున్నప్పుడు కూడా తండ్రి వారు ఎక్కడ కూడా వారి మనసును తిప్పిపోకుండా తండ్రి మీరే సహాయం చేసి ఈరోజు అయ్యగారు రాబోతుండగా తండ్రి దేవా మీరే వారితో మాట్లాడి ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నారని నమ్ముతున్నాం దేవా. మీరే సహాయం చేసినందుకే వందనాలు. యేసే శక్తి గల నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హలో హలో నాన్న, ఎబినేజర్, నేను నీ రూమ్ కింద ఉన్నాను నాన్న.
హలో అన్న, నేను అందరినీ ఒక్కసారి రెడీ చేసి తీసుకొస్తానన్నా. మీరు ఎక్కడున్నారన్నా?
నేను నీ రూమ్ కింద ఉన్నాను నాన్న. రూమ్ నెంబర్ చెప్తే నేను వస్తాను.
అవునా, పైకి రండి అన్న ఒక్కసారి, నేనే వస్తాను అన్న, మేము తీసుకురండి.
ఓకే నాన్న.
రాజు మన ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చేసారు కదా, ఒకసారి.
ప్రైజ్లో నాన్న. అందరు ఎలా ఉన్నారు?
బాగున్నామన్న, బాగున్నాం.
అందరు బాగున్నారా? ఓకే, మనం ప్రార్థన చేసుకుందాం. మీ పేర్లు నాకు తెలియపరచండి. నాకు ఎబినేజరు నాకు పరిచయస్తుడు. ఈరోజు నేను అలా మీతో గడపడానికి దేవుడు నాకు సమయాన్ని ఇచ్చాడు. సో మనం దేవుని మాటలు కొన్ని వినే ప్రయత్నం చేద్దాం. మొదటగా మీ పేరు నాకు తెలియపరచండి. ఓకే నాన్న, రాజు. ఓకే, మనం ప్రార్థన చేసుకుని దేవుని మాటలు వినే ప్రయత్నం చేద్దాం. అందరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ యొక్క యవనస్తులు తండ్రినైనా చాలామంది లోకంలో జీవిస్తూ ఉండగా తండ్రి, ఈ యొక్క సాయంత్రకాల సమయంలోనైనా ఈ యొక్క యవనస్తులు తండ్రినైనా నీ వైపుకు తిప్పడానికి నైనా మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి నైనా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇక్కడ ఉన్న యవనస్తులు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క యవన జీవితాన్ని నీ కోసం ఉపయోగించడానికి సహాయం చేయమని యేసునామములో వేడుకున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్లో నాన్న. మన దేవుడి వాక్యాన్ని పరిశీలన చేద్దాం. చాలామంది యవనస్తులు ఏం చేస్తూ ఉన్నారంటే, మీలాంటి యవనస్తులే లోకంలో చూస్తే వారు నడిచే మార్గమే సరైనదిగా, వారు చూసే మార్గమే వాళ్ళకి వాళ్ళ యొక్క సంతోషాలు సమస్తాన్ని కూడా గడుపుతున్నా ఉన్నారు. అయితే దేవుళ్ళో మనం గడిపితే మన జీవితం ఎలా ఉంటుంది, లోకానుసారంగా మనం గడిపితే మన జీవితం ఏ విధంగా ఉంటుందో మనం గ్రహించాలి. బైబిల్లో మనం పరిశీలన చేసినట్లయితే బైబిల్లో యవనస్తులు ప్రతి ఒక్కరు కూడా దేవుని కోసం రోషం కలిగి వారి యొక్క యవన జీవితాన్ని, వారి యొక్క యవన బలాన్ని దేవుని కోసం ఉపయోగించారు. బైబిల్ గ్రంథంలో యోసేపుని జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతడు బైబిల్లో అనేకమైన సమస్యలు, అనేకమైన పరిస్థితులు వచ్చినా కూడా దేవుని కోసం రోషం కలిగి ఆ వ్యక్తి జీవించాడు. మీరు కూడా మీ యొక్క యవన బలాన్ని, మీ యొక్క యవన జీవితాన్ని మీరు దేవుని కోసం అప్పగిస్తే దేవుడు మీ యొక్క జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా ఆయన నడిపిస్తాడు నాన్న. యవనస్తులు త్రప్పక త్రొట్టిల్లుదురని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి మీరు దేవుని చేతిలో బలమైన బాణము లాంటి వారే అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు ఈ యొక్క దినాన. మీరు ఎప్పుడైతే మీ యొక్క జీవితాలు, మీ హృదయాన్ని దేవునికి అర్పిస్తారో దేవుడు మీ హృదయంలో నివాసం చేస్తాడు. అప్పుడు మీరు దేవునికి ఇష్టానుసారమైన యవనస్తులుగా మీరు ఈ లోకంలో జీవించగలరు. దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. యవనస్తులు ఏ విధంగా వారి యొక్క నడవడికను శుద్ధి చేసుకుందరంటే దేవుడు వాక్యం చేతనే తెలియపరుస్తుంది కదా. సో మీరందరూ కూడా యవన ప్రాయంలో ఉన్నారు. మీ యొక్క యవన బలం దేవుని కోసం ఉపయోగించి మీరు గొప్పగా నడిపించబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నేను మీకు కొన్ని బైబిల్స్ తీసుకొచ్చాను. అవి నేను ఎబినేజర్కి ఇస్తాను, తను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాడు.
ఖచ్చితంగా పాస్టర్ గారు.
హలో సురేష్, ఎక్కడున్నావురా? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
సురేష్
ఎక్కడున్నావురా? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
హాస్టల్లోనే ఉన్నారా?
ఉన్నావా? టాంటాడాయ్.
రే సురేష్, రే సురేష్, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి?
రే నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి. ఇప్పుడు నేను అర్జెంటుగా వచ్చేసాను.
అరే నీకు ఫోన్లో చెప్పిన కదరా, నీకు కావాల్సినవి రెడీగా తెప్పిస్తా, నువ్వు రెడీగా ఉండు.
ఏ సురేష్, ఏ నరేష్, ఏం చేస్తున్నారు మీరు?
అరే
రాజు నా ఫ్రెండ్ రాజు, సురేష్
అరే ఎవడ్రా ఈడు?
నా ఫ్రెండ్ రాజు.
ఇలా ఉన్నాడు.
ఆడు చెప్పినాక మన దోస్త్ అన్నది అట్లనే ఉంటుంది, జర జాగ్రత్త ఉండాలి మనతోని.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
అరే అరే నేను చిన్న మాట విన్నాను, ఏందో పాస్టర్ వచ్చాడంటే ఏం మారిపోదాం అనుకున్నారు, ఏం కొంపతీసి?
ఏం ఏం లేదు,
రాజు చెప్పు, ఆడు విన్నాడు.
రే ఆప్రా, ఎవర్రా ఈడు? మన ఇద్దరు. నేనేం చెప్తానంటే ఈను పాస్టర్స్ వస్తారు. అరే మనం యూత్లో ఉన్నాం రా, ఇంకెప్పుడు తాగుతాం రా, అరే ఇంకెప్పుడు తిరుగుతాం?
సరే కానీ రాజు మాట ఇచ్చాను రాజు, ఎబినేజరు.
అరే మాట లేదు ఏం లేదు, ఊరుకోరా పైన.
అవును రాజు, మనం ఎంజాయ్ చేద్దాం, ఏముంది 5 నిమిషాలు ఆ పాస్టర్ వెళ్ళిపోవాలో మన ఎంజాయ్మెంట్, తెల్లారి మంది ఎంజాయ్మెంటే, ఇంక మనల్ని ఎవరు ఆపే చెప్పు.
పాస్టర్ వస్తారు, కానీ ఆయన మాటలు మనం వినొద్దు. ముందర మనం ఎంజాయ్ చేద్దాం. ఎంజాయ్ చేసిన తర్వాత అరే వద్దురా బాయ్ వద్దు.
5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు విన్నాం అంతే. 5 నిమిషాలు, 5 నిమిషాలు.
సురేష్ సురేష్ ఒక్క 5 నిమిషాలు కమిట్మెంట్ ఇచ్చిన మన ఫ్రెండ్, మంచివాడు, మంచి వ్యక్తి ఎబినేజరు, తన మాట ఒక్క 5 నిమిషాలు పాస్టర్ గారు ఏదో వచ్చి వెళ్తారంట. 5 నిమిషాల తర్వాత అతను వెళ్ళిపోయాక మనకు కావాల్సిన ఎంజాయ్మెంట్ మనం చేసుకుందాం.
సరేరా నాకైతే ఇష్టం లేదు. మరి మా నాన్న సత్తున్నాడు కదా అన్న, సత్తన్నని అడుగుదాం రా, ఎవరిది న్యాయమో చెప్తాడు అన్నే.
ఏ ఆయన వద్దయ్యా బాబు, ఆయన పెద్ద డ్రగ్స్ ఎడిటర్, ఆయన దగ్గర పోయినామనుకో మనని కూడా అట్లా మార్చేస్తాడు.
అరే ఏదైనా సత్తన్నే రా, సత్తన్న చెప్పిన తర్వాత నేను విన్నాను. సరేనా?
సరే రాజు, ఒక్కసారి కలిసేసి వెళ్దాం సత్యనాన్న.
ఆయన దగ్గరకు వద్దు బ్రో, ఎందుకు? సరే.
అన్నా నమస్తే అన్న. అన్న
నమస్తే సత్యనా.
అన్నా అన్నా వీళ్ళు చూడనా, వీళ్ళు ఏందో ఈరోజు హాలిడే కదన్నా, నీకు తెలిసిందే. మనం ఏమనుకున్నాం, ఉదయం మంచి డిచ్ అవుదాం అనుకున్నాం, సాయంత్రం డ్యాన్స్ చేద్దాం అనుకున్నాం కదన్నా. వీళ్ళు ఏందో భక్తి అంటున్నారు, ప్రార్థన అంటున్నారు.
అరే అదేంది కాదురా, అదే మీరే చేస్తున్నారు.
అదేందన్నా బుక్ తీసుకుని వస్తున్నాడు ఆయన ఊరికే చర్చిలోకి, సంఘంలోకి.
ఏ నా వల్ల కాదురా, మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి రా, మీ ఇష్టం అదే, నేను ఎక్కడ ఉంటాను.
అరే అరే అన్న ఏదైనా చెప్తారా, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే నా మాటనండి బాగుపడతారు, పాస్టర్ మాట అంటే పాడైపోతారు.
నేను ఒక్క నిమిషం అన్నకి ఒక్కసారి నేను రిక్వెస్ట్గా అడుగుతా. అన్న సత్యన్న, ఏం లేదన్న, 5 నిమిషాలు ఆ పాస్టర్ గారు ఎవరో వస్తున్నారంట, మీకు వీలుంటేనే, లేదంటే ఇదే చైర్లో కూర్చొని అతను చెప్పేదేదో 2 నిమిషాలు వినండి అన్న.
చెప్పనా? ఓకే
ఏం లేదు, రిక్వెస్ట్గా అడుగుతున్నారు, మంచి అబ్బాయి, మందిరంకి వెళ్తాడంట, తను చెప్పేది ఒక్క 5 నిమిషాలన్న, అర్థమైంది?
సరే, మీరు ఎలా అనుకుంటారు కదా, మీరు వెళ్ళండి, నా వల్ల కాదురా, నేను ఇక్కడే ఉంటాను.
సరే అన్న, ఇక్కడ కూర్చొని మీరు వినండి పాస్టర్ గారు చెప్పేదాని గురించి.
ఓకే ఓకే అన్న, ఓకే జాన్.
సరే.
అదే నాకు అర్థమైంది, ప్రార్థన అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇంకా తాగుదాం రా, కూర్చోండి.
సరే.
సరే పోయిరా, పోయి పోయి మందు పోయి. అరే నాకు 2 ముక్కలు ఎక్కువేరా.
ఏ నువ్వే తీసుకుంటున్నావు నాయన?
ఏంద్రా పాస్టర్ చెప్పింది అంతా నీ మైండ్లో ఉంది ఏంది, ఏం ఎక్కట్లేదు. మొక్క ఏమంటే మిచ్చరేస్తున్నావు, మిచ్చరేమంటే మొక్కేస్తున్నావు, కొంపదీసి మారిపోతావు ఏంది?
అరే నీ మొత్తం అనేక ఏరా నాయన వేసేసి.
అరే వాళ్ళు అంతే అంటారు. అరే మనం యూత్ రాబాయ్, ఎంజాయ్ చేయాలరా. అరే ఏం రా నువ్వు గుండుగా చెప్పు.
ఏ నేనేం చెప్తారా నాయన, ఇవన్నీ నేనేది తినమని చెప్పు, ఇచ్చేయి మొత్తం తింటాడు, మనకెందుకు.
అరే నువ్వు తినేసేరా, నాకు ఎట్లనో డల్లుగా ఉంది, పాస్టర్ గారు చెప్పింది కొంచెం మైండ్లో ఉన్నట్టుంది నాకు.
మీరు మార అన్నా, ఎందుకంటే మనం సగం చర్చిలో ఉండాలా అన్నా, నీ గురించి నేను విన్నానే, సగం చర్చిలో ఉండాలా, సగం ఎంజాయ్ చేయాలా, ఏమంటా?
అంతేగాని కొంచెం నాకు కూడా ఆడ మైండ్ అదే మైండ్ ఉంది బ్రో, అదే ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు.
హాఫ్ హాఫ్ భక్తి ఉండాలిరా, ఫుల్ భక్తి. యవన కాలంలో మీరేం చేస్తారా?
అరే ఎంజాయ్ చేయాలి బ్రో, కనీసం దేవుళ్ళలో కూడా ఉండాలి.
ఎవరు చేయాలి తెలుసా భక్తి? ముస్లింలు అమ్మో అనేవాళ్ళు ముసలి చేయాలరా భక్తి. యూత్లో అయితే మీరు చేస్తారేంట్రా? సరే వెళ్దాం పాట్, బాగా డిచ్ అయిపోయింది, ఎక్కువైపోయింది బాగా.
సరే బ్రో తాగుదాం పా.
ఇతని దగ్గరికి వచ్చి చిన్న ప్రార్థన.
అన్నా అన్నా హలో అన్నా అన్నా, ఒక్కసారి మీరు మా దగ్గరికి వచ్చేసి వాకింగ్ చెప్పారు కదన్నా ఒక మా ఫ్రెండ్స్కి.
హలో, అవునానా?
ఆ రోజు మీరు వాక్యం వినేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ డ్రింక్ చేసి నైట్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయారన్న. నాకు చాలా బాధగా ఉందన్న. వాళ్ళందరూ కూడా దేవుళ్ళు రక్షించబడినట్టు ప్రార్థన చేయండి అన్న.
అయ్యో, బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది ఏంటంటే, ఒక వ్యక్తి ఎంచుకున్న మార్గం సరైనదిగా కనిపిస్తుంది, తుదకు అది మరణానికి నడిపిస్తుంది. కాబట్టి యవనస్తులైన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క యవన జీవితం బ్రతికున్నప్పుడే మీరు దేవుని కోసం ఉపయోగించాలి.
ఇతని పేరు
చనిపోయిన తర్వాత మనకి ఎలాంటి బాధ్యత ఉండదు. కాబట్టి మీ యవన జీవితాన్ని మీరు బ్రతికుండగానే దేవుని కోసం ఉపయోగించండి.
చిన్న ప్రార్థన.
నాన్న, నీకోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలైనా. ఈ బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డని నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుని నీకు ఇష్టానుసారంగానైనా యవనస్తులు ప్రతి ఒక్కరు కూడా జీవించడానికి సహాయం దయచేయండి తండ్రి. ఆమేన్.
నా ప్రియ కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా విలువైన రక్తంతో నేను కొని ఉన్నాను.
నువ్వు నా చేత
నీవు నేను ఏర్పరచుకున్న కుమారుడవి.
నీ చెడుతనం.
నీ చెడుతనం నుంచి నువ్వు విడిపించబడిన ఎడల నువ్వు మరణానికి పాత్రుడవుచున్నావు. నీవు నా సొత్తు. నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పంగా.